Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Arrest చేస్తారని జగన్ భయపడుతున్నారా? లిక్కర్ స్కామ్లో వైసీపీ నేతల్ని జైలుకు పంపాలనేది చంద్రబాబు సర్కారు ప్రధాన ఆశయం. రెడ్ బుక్లో కీలక అధ్యాయం ఇదే అనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. టీడీపీ నేతల వైఖరి ఎలాంటిదంటే ప్రత్యర్థులు ఏమైనా చేయడానికి హక్కు ఉంటుందని, కానీ తమను మాత్రం టచ్ చేయకూడదనే ధోరణి. గతంలో ys jagan 16 నెలల పాటు కాంగ్రెస్ టీడీపీ కలిసి జైలు పాలు చేసేయనే వైసీపీ ఆరోపణలను కొట్టిపారేయలేని పరిస్థితి. ఎందుకంటే రెండు పార్టీల టార్గెట్ జగనే. అందుకే జగన్ను జైలుకు పంపి మొగ్గదశలోనే వైసీపీని చిదిమివేయొచ్చని ఎత్తుగడ వేశాయి. అయితే జగన్ మొండి మనిషి. జగన్ స్థానంలో మరే నాయకుడు రాజకీయంగా తట్టుకోలేరు. కానీ కష్టాలు పడే కొద్దీ జగన్ రాటు తేలారు. పడ్డవాళ్లు చెడ్డవాళ్లు కాదనే సామెత జగన్ చూస్తే ఎవరికైనా గుర్తొస్తుంది. లిక్కర్ కేసులో raj kasireddy, sajjala sridhar reddy తదితరులు అరెస్ట్ అయ్యారు. తర్వాత అరెస్టు జగనే అని ప్రభుత్వ పెద్దలు, అనుకూల మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న విషయం తెలిసిందే. తాడేపల్లిలో ys jagan వణికిపోతున్నారట. అనవసరంగా లిక్కర్ కేసులో అరెస్టు కావాల్సి వస్తుందనే భయంతో జగన్కు దిక్కుతోచడం లేదని ప్రచారం చేస్తున్నారు. జగన్ రాజకీయాల్లోకి రాకముందు నుంచే ఆయన ఒక వర్గం మీడియాకు టార్గెట్ అయ్యారు. రాజకీయాల్లోకి జగన్ రావడం, ఆయన తండ్రి మరణానంతరం సొంత పార్టీ పెట్టుకోవడంతో మరింత ఎక్కువగా ఆయనను బద్నాం చేయిస్తున్న విషయం తెలిసిందే. 16 నెలలు జైల్లో వేస్తే ఇక ఎప్పటికీ రాజకీయంగా కోలుకోలేరని చంద్రబాబు, కాంగ్రెస్ నాయకులు ఆశించారు. అయితే వాళ్ళకి నిరాశ ఎదురైంది. జగన్ మొండితనమే ఆయన ఆస్తి. ప్రత్యర్థుల్ని, పీకలోతు కష్టాలను లెక్క చేయకపోవడమే జగన్ బలం. ఇప్పుడు కూడా అదే ధైర్యం, భవిష్యత్తుపై ధీమా ఆయనలో చూడొచ్చు. గతంలో కంటే భారీ కష్టాలు, నష్టాలు ఎదురైతే ఎలా అధిగమించాలని జగన్ ఆందోళన చెందొచ్చు, ఆలోచించొచ్చు. కానీ మహాసముద్రాన ఇది ఒడ్డుకు చేరిన జగన్కు పిల్లకాలువలు ఓ లెక్క కాదు. లిక్కర్ కేసులో అరెస్ట్ చేస్తారనే భయం జగన్లో ఇసుమంతైనా ఉండదు. ఇంకా చెప్పాలంటే జగన్ అరెస్ట్ చేసే వాళ్లకు ఆ తర్వాత పర్యవసానాలపై భయం ఉంది. బహుశా ఆ భయమే జగన్ అరెస్టుపై ఎలా ముందుకెళ్లాలనే ఆందోళనలో కూటమి ప్రభుత్వాన్ని పడేసి ఉంటుంది. జగన్ అరెస్ట్ చేయడం అంటే రానున్న రోజుల్లో లోకేష్కు జైల్లో బెత్త ఖరారు చేయడమే అని వైసీపీ నేతలు హెచ్చరిస్తున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో.